సన్నని తీగల్లా వేలాడుతూ బరబాటీలు చాలా సులువుగా పెంచుకోవచ్చండి. ఆ వివరాలు ఏంటో చూద్దామా?
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మా సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో రకరకాల మొక్కలు పెంచుతున్నాం కదండి. బరబాటి, అదేనండి బొబ్బరచిక్కుడు, చక్కగా కాసింది. అది హార్వెస్ట్ చేస్తూ ఆ మొక్కని దేంట్లో వేసాము ఏంటి అన్నది మీకు చూపిస్తానండి. ఇదేనండి సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్. దీంట్లో రకరకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, కాయగూర మొక్కలు ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ రెండు గ్రీన్ కలర్ గ్రో బ్యాగ్స్లో బరబాటి వేసామండి. ఇక్కడ ఒకటి, ఇటొకటిను. పైన ఈ ఎండలకి వాటికి తట్టుకోవడం కోసం గ్రీన్ నెట్ కూడా వేసామండి. ఇక బరబాటీలు చక్కగా పెరిగినాయి, హార్వెస్ట్ కూడా రెడీగా ఉన్నాయి. మరి హార్వెస్ట్ చేస్తూ మాట్లాడుకుందామండి.
కొన్ని కొన్ని కాయగూరలండి మనం పెంచడం మొదలుపెట్టాకే దాంట్లో ఉండే సాధక బాధకాలు తెలుస్తాయి. అలాగా ఈ బరబాటి అండి ఫస్ట్ టైం మా గార్డెన్లో వేయడం నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఆ గుత్తులు గుత్తుల కింద కాయలు కొయ్యడానికి కూడా సులువుగా కనపడతా ఉంటాయండి. అది చిక్కుడు అనుకోండి ఆకుల్లో కలిసిపోయి ఉంటాయి. ఇవి అలా కాదు, చక్కగా తీగల్లాగా ఏ ములక్కాళ్ళు వేలాడుతున్నట్టే. మనకి దిగుబడి కూడా బాగా వస్తుందండి. అంటే మనకి అనుభవం మీద తెలుస్తాయి కదా కొన్ని కొన్ని. ఈ బరబాటి ఫస్ట్ టైం అనమాట వేయడం నేను. అది జస్ట్ 4 మొక్కలండి. దీంట్లో ఈ పక్కన గ్రో బ్యాగ్లో 2 వేసాము, ఇంకొక పక్క కూడా చూపిస్తాను. మనం కొంచెం తీగలాంటిది అందిస్తేనండి చక్కగా పాకేసి ఇలాగా గుత్తులు గుత్తుల కింద. అంటే మొన్న ఒక ఇంచుమించు ఒక 20 కాయల దాకా కోసాను. కానీ ఇంత ఎక్కువ మొత్తంలో నేను హార్వెస్ట్ చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇది చీడపీడలు కూడా మనకి ఏవో చిన్నగా నల్లపేను వచ్చిందండి. అటు పక్క కుండీల్లో ఎక్కువ ఉంది, అవి చూపిస్తాను మీకు. నెక్స్ట్ ఏంటంటే మనం ఆల్ సీజన్స్ అంటే సీజన్తో నిమిత్తం లేదు. మనకి చిక్కుడు ఉందంటే అది శీతాకాలంలోనే కాస్తుందండి. అలా కాదు, ఇది 365 రోజుల్లోనూ మనం వేసుకోవచ్చు. అంటే ఈ తీగలు ఇంకా దిగుబడి తగ్గిపోతుంది అనుకున్నప్పుడు ఇంకో కొత్త తీగలు మనం అంటే మళ్ళీ విత్తనాలు నాటుకోవచ్చు. అలాగ మనం రొటేషన్ కింద ఇంకెప్పటికీ మన గార్డెన్లో అలా ఎప్పుడూ కాసేలాగా మనం ఈ బరబాటిని చాలా సులువుగా పెంచుకోవచ్చు. ఇక దీనికోసం మనం పందిరి మాత్రం ఇవ్వాలండి. చాలా ఫాస్ట్గా పెరిగిపోతుంది. మేము 2 రోజులు ఆ పందిరి సరిగ్గా చూడకపోతే ఎటేటో వెళ్ళిపోతున్నాయండి తీగలు. ఇగో చూసారా ఎలా వేలాడుతున్నాయో. ఇది ఇంకొక వైపు ఉన్న పార్ట్ అనమాట. ఇక్కడ కూడా 2 మొక్కలు వేసాము. అంటే ఈ చివరిన ఒకటి, ఆ చివరిన ఒకటి వేసండి. మధ్యలో దొండ ఇటువంటి వేసాం. చూసారా నల్లపేను ఎలా పట్టేస్తుందో. ఆ నల్లపేను మనం ఈ పెస్టాయిలు, వేప నూనె చూసారా ఈ పువ్వులంతా ఎలా పట్టేసిందో. అవి కొట్టేలోపు ఈ పురుగు కనిపించిన ఆ పార్ట్ అంతా కూడా మనం అంటే ఎక్కువ ఉంది కదా అని కట్ చేసేసానండి. కట్ చేసేసి కాలుతో నలిపేస్తున్నాను. అలా వదిలేసామనుకోండి మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. అలాగే కొంచెం కొంచెం ఉన్న చోట చేతులతో నలిపేస్తున్నానండి.
ఇదిగోండి ఇక్కడ కొంచెం కొంచెం ఉన్న చోట నేను చేతులతో నలిపేసి ఆ ఆకులు ఇవన్నీ ఇదిగోండి నలిపేస్తున్నాను. ఇలాగ నలిపేస్తున్నాను అనమాట అక్కడక్కడాను. ఎక్కువ ఉన్న చోట మాత్రం తీసేస్తున్నానండి. ఇక వేప నూనె, పెస్టాయిలు, పుల్ల మజ్జిగ, ఇలా ఏదో ఒకటి OWDC కూడా బాగా పనిచేస్తుందండి. ఏవో ఒకటి స్ప్రే చేస్తూ ఉంటే ఇటువంటి చీడపీడలు కొంచెం కంట్రోల్లో ఉంటాయి. చూసారా, ఇటు పక్కే ఎక్కువ వచ్చేసిందండి. మనకి చిక్కుడంటేనే నల్లపేను ఎక్కువ వస్తుంది కదండి. కాబట్టి ఆ నల్లపేనుకి ఎప్పుడు కూడా మనం తడి అంటే వాటరింగ్ చేసేసండి వేయొచ్చు, మనం బూడిద చల్లొచ్చు. ముందు అన్నిటికంటే ముందు మనకు కనిపించిన వెంటనే చేతితోటి వీలైనంత వరకు మనం రబ్ చేసేయాలండి. ఆ తర్వాత మనం పెస్టాయిలే కొడతామో లేదంటే బూడిదే చల్లుతామో ఆ పుల్ల మజ్జిగే చేస్తామో ఇదంతా తర్వాత విషయం. ఇటువంటి చీడ పీడ కనిపించిన వెంటనే ఎక్కువ ఉన్న చోట ఆ కొమ్మలు కానీ ఆకులు కానీ, ఇందాక చూశారు కదా ఆ పూలు బంచి తీసేసాను, చేసేయాలి. అలాగే తక్కువ ఉన్న చోట చేతితో రబ్ చేసేయాలండి. చేసేసి వాటర్ ఫోర్స్గా కొట్టేస్తే సగం వరకు మనకు ఆ ప్రాబ్లము కంట్రోల్ అవుతుంది. బరబాటీలు మాత్రం భలే ఉన్నాయి కదండి, తీగ తీగల్లా పొడవు పొడవుగా. ఇలాగా ఆర్గానిక్ అంటే సేంద్రీయ పద్ధతిలో మనం పండించుకున్నవి చాలా టేస్ట్ ఉంటాయండి. ఈ కూర మనం నార్మల్ మార్కెట్లో తెచ్చుకున్న దానికిను ఇలా సేంద్రీయంగా పండించుకున్న దానికి చాలా చాలా తేడా ఉంటుందండి. మనం సన్లైట్ అది బాగా తగిలేలా చూసుకునండి. ఎక్కువ రెగ్యులర్ వాటరింగ్ చేయాలండి. అంటే ఇప్పుడు ఇది తీగ ఎక్కువ పాకుతుంది కదా, దానికి తగ్గ శక్తి సరిపోవడం కోసం ఈ తొట్టుల్లోనే వేసుకుంటాం కదండి. నేలల్లో వేస్తే మనం రోజు మార్చి రోజు నీళ్ళు ఇచ్చినా పర్లేదు. ఇలాగ తొట్టుల్లోనూ లేకపోతే కుండీల్లోనూ వేసుకున్నప్పుడు మాత్రం మనం రోజు వాటరింగ్ చేస్తేనే అది హెల్తీగా పెరుగుతుందండి. ఇలాగ మంచి దిగుబడి వస్తుంది. మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అదేనండి, ఏమన్నా పప్పులు బియ్యం ఇవి కడిగిన నీళ్ళు, ఉల్లిపాయ తొక్కలు నానబెట్టి ఆ నీళ్ళు, ఏయో ఒకటి పళ్ళ తుక్కులు నానబెట్టిన నీళ్ళు, కాయగూరలు కోసిన తర్వాత అవి నానబెట్టిన నీళ్ళు, ఇలా మొక్కలకి చల్లడంతో పాటు నేలకి కూడా ఇస్తూ ఉంటాయండి. వాటికి పోషకాలు అవి బాగా అంది ఎక్కువ దిగుబడి వస్తుంది. అలాగే మధ్య మధ్యలో మనం ఈ కంపోస్ట్ లాంటివి అంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ మొదళ్ళకి అంటే కనీసం 15 రోజులకు ఒకసారి అలా ఇస్తూ ఉన్నాం అనుకోండి, ఆ సారం అది కూడా చక్కగా సరిపోయండి. ఆ మొక్క బాగా పాకుతుంది, బాగా అల్లుకుని ఎక్కువ దిగుబడి కూడా ఇస్తుందండి. చూసారా, 4 పాదులు చిట్టి చిట్టి పూల నుంచి ఆ కాయ కూడా రావడం ఎలా కనిపిస్తుందో. మంచి పోషకాలు ఉంటాయండి, ప్రతి ఒక్కరూ తినొచ్చు.
మా సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో బరబాటీలు భలే కాసినాయి కదండి. ఇక ఫస్ట్ ఫ్లోర్లో కూడా వేసాము, అది కూడా ఎదిగాక అవి కూడా చూపిస్తాను మీకు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.